లూకా సువార్త మొదటి అధ్యాయము అరవై ఎనిమిదవ వచనం నుండి చదువుదాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. స్తోత్ర. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను అనేటువంటి మాటలు ఇక్కడ గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో మనం చూ చూడగలుగుతూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించండి ప్రియులారా. ఈ మాట ఎవరు పలుకుతున్నారు అని అంటే, ప్రత్యక్ష గుడారములోను మందిరములోను యాజకత్వపు సేవ జరిగిస్తున్న జకరియా గారు ఈ మాట సెలవిస్తూ ఉన్నారు. ఈ యేసు ప్రభుల వారు జన్మించటానికంటే ముందుగా ఒక ఆరు నెలల మాసము కంటే ముందు, ఒక ఆరు నెలలు ముందుగానే దేవుని మార్గము, దేవుని దూత అని ముందుగా పిలువబడినటువంటి యోహాను గారు జకరియాకును ఎలిజబెత్తులో ఎలిజబెత్తు ఇరు వీరిరువురికి యోహాను జన్మించే సమయాన ఈ గబ్రియేలు దేవదూత మొట్టమొదటిగా వీరి దగ్గరికి దిగివచ్చి, ఇదిగో జకరియా, నువ్వు చేసిన ప్రార్థన వినబడింది, నీ యాజకత్వపు సేవను నమ్మకంగా నువ్వు చేస్తున్నటువంటి పరిచర్యను కూడా నేను చూశాను, అందుకని మిమ్మల్ని దర్శించి మీకు ఒక బిడ్డను, ఒక కుమారుణ్ణి ఇద్దామని వచ్చాను. దేవుడు సెలవిస్తున్నాడు, పుట్టబోయేటువంటి బిడ్డ పుట్టబోయేటువంటి కుమారుడు ఏలియా యొక్క ఆత్మయు కలిగి తండ్రుల హృదయములను పిల్లల వైపునకు, పిల్లల హృదయం తండ్రుల వైపుకు అతడు అతడు త్రిప్పుతాడు. కాబట్టి ఏలియా వంటి శక్తి ఆత్మ కలిగి అతను ఈ లోకంలోనికి రాబోతూ ఉన్నాడు అని చెప్పినప్పుడు జకరియా గారు నమ్మలేదట. కారణం ఏంటంటే అప్పటికే జకరియా గారు ఎలిజబెత్ అమ్మ వారి ఇరువురు కూడా చాలా పండు ముసలి వాళ్ళు, ముసలి ప్రాయములు ఉన్నటువంటి వారు, వృద్ధాప్య వయసులో ఉంటా ఉన్నారు. వారికి పిల్లలు కనడానికి కానీ పిల్లలు పొందుకోవడానికి కానీ వారికి అవకాశం లేదు. అయితే దేవుని యొక్క ఉద్దేశం వారికి ఉంది, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక వారి మీద ఉంది. అందులో భాగముగానే ఈ జకరియాకును ఎలిజబెత్కును దేవుడు తెలియజేసినప్పుడు జకరియా నమ్మల నమ్మకపోగా ఇదిగో తప్పనిసరిగా నిశ్చయముగా ఈ కార్యము జరుగుతుంది, ఈ కార్యము జరిగే వరకు నువ్వు మౌనివై ఉండిపోతావు, నువ్వు మౌనంగా మూగుడు అయిపోతావు అని దేవదూత తెలియచేయటం జరిగింది. యోహాను పుట్టే వరకు కూడా అంటే దాదాపుగా సంవత్సరం పాటు, సుమారుగా తొమ్మిది పది నెలల పాటుగా జకరియా గారు మూగివాడైపోయాడు. సంవత్సరం పాటు జకరియా గారు దేవుని సన్నిధిలో మూగి సేవ జరిగించాడు. ఒక మూగి ఆరాధన జరిగింది. మూ మూగబోయింది ఆయన సేవ. సంవత్సరం పాటు మూగబోయింది ఆయన దేవుని సన్నిధిలో చేయవలసిన ఆరాధన. సంవత్సరం తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత సుమారుగా అప్పుడే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా జన్మించినటువంటి ఒక కొన్ని రోజులకే, ఆ కొన్ని ఆ దినములలోనే ప్రియులారా, వెంటనే జకరియా గారి యొక్క నోరు తెరవబడి అతడు పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ పూర్ణుడై జకరియా గారు అందరికి వినబడేలా, అందరూ వినగలిగేటట్లుగా ఆయన ఇదిగో ఆత్మ పూర్ణుడై ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అంటే మరొకసారి ఆ మాటను చూడండి. డెబ్బై ఐదవ వచనంలో ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ యేసు ప్రభు యొక్క పుట్టుకను గురించి, లేదా ఆయన జన్మించినప్పుడు, యేసు ప్రభుల వారు పుట్టినప్పుడు ఆయన ఎందుకోసం ఈ లోకంలో పుట్టాడు, ఎందుకొరకు ఆయన ఈ లోకంలో జన్మించాడు, కారణం ఏంటి, ఎందుకొరకు ఆయన ఈ లోకంలో జన్మించవలసిన అవసరత వస్తూ ఉంది. ప్రియులారా, గతించిన ఈ దినం వరకు కూడా ఇరవై ఐదు రోజులు వేకుజాము ప్రార్థనలు ప్రభు సన్నిధిలో జరిగాయి. డిసెంబర్ మొదటి తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు గంట పాటు గంట సేపు ఈ యొక్క వేకుజాము ప్రార్థనలు జరిగాయి. ఏమండి, దూరముగా ఉన్నటువంటి వారు లైవ్లో చాలామంది పాల్గొన్నారు. సమీపంగా ఉన్నవారేమో లేటానికి బద్ధకం వేసి కూరలు తెచ్చుకోవడానికి మాత్రం పొద్దున్నే లేస్తారు. పొద్దున్న దేవుని సన్నిధికి రావడానికి మాత్రం బద్ధకం లేచి చాలామంది రాలా, స్థానికంగా ఉన్నవారు.
ఈ వేకుజ ఈ ఇరవై ఐదు రోజుల సుదీర్ఘ వేకుజాము ప్రార్థనల్లో యేసు ప్రభు ఎందుకని ఈ లోకానికి వచ్చాడో అనేకమైనటువంటి కారణాలను తెలియపరచటం జరిగింది. ఎందుకోసం ఆయన లోకానికి వచ్చాడో అనేక ఉద్దేశాలు, అనేకమైనటువంటి కారణాలు తెలియపరచటం జరిగింది. అందులో భాగముగానే ఈ పగలకాల సమయాన మరొక మారు అసలు ఆయన రావటానికి గల ముఖ్య ఉద్దేశం, మరొక ప్రధానమైనటువంటి కారణం కూడా జకరియా ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ విధంగా పలికిస్తూ ఉన్నాడు, ఈ విధంగా రాయిస్తూ ఉన్నాడు. ఏమిటా మాన ఏమిటా మాట? జకరియా గారు ఆత్మపూర్ణుడై చెప్తున్నటువంటి మాట, ఇదిగో ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చాడు అంటే ఒక దేవుడే మానవులను దర్శించటానికై ఈ లోకంలోనికి దిగి వచ్చాడు. దేవుడే మానవులను కలుసుకోవటానికి, దేవుడే మానవులతో మాట్లాడడానికి, దేవుడే మానవులతో కలిసి సంబంధం, సహవాసం కలిగి ఉండటానికి ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఏదైనా తోటలో దేవునికిని మానవునికిని ఏదైతే సంబంధం ఉన్నదో, ఏదైతే సహవాసం ఉందో, ప్రియులారా, ఆదాము గారు దేవునికి ఉన్నటువంటి, తనకును దేవునికి మధ్యలో ఉన్నటువంటి సహవాసాన్ని కోల్పోయాడు. ఆ సహవాసాన్ని కోల్పోయాడు. దేవుడట ప్రతి చల్లపూట, ప్రతి వేకుజామునే ఆదాము దగ్గరికి దిగి వచ్చి మాట్లాడుతున్నాడట. అయితే తర్వాత తర్వాత దినాలలో ఎందుకని దేవునికి ఆదాముతో అంత సహవాసం లేకుండా పోయిందనంటే, ఆదాము చేసినటువంటి పాపములు, అంటే దేవుడు ఆజ్ఞాపించిన దానిని దేవుడు ఆజ్ఞాపించిన దానిని మీరడం, ఆజ్ఞకు విరుద్ధమైనటువంటి కొన్ని పాపపు కార్యాలు చేయటం వల్ల దేవునికిని మనిషికిని మధ్య దూరం అనేది ఏర్పరచబడింది. అది కొన్ని ఏళ్ళు కావస్తున్నా, కొన్ని సంవత్సరాలు కావస్తున్నా, కాలం గడిచే కొద్దీ మానవునికిని దేవునికిని మధ్యలో ఉన్నటువంటి ఆ సహవాసం, ఆ సంబంధం అనేది ఎడమవుతూ వస్తు ఎడమవుతూ వచ్చింది, దూరం అవుతూ వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి ఎందుకోసం దిగి వచ్చాడంటే, ఏదెను తోటలో మానవునికి దేవునికి ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో, ఆ తెగిపోయినటువంటి బంధం, ఆ తెగిపోయినటువంటి సహవాసం మరలా ఆ సహవాసం ఏర్పరచటానికి, దేవునితోనూ మనుషులతోనూ అన్యోన్య సహవాసం స్థిరపరచటానికి దేవాతి దేవుడు ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూడగలుగుతాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం, పిల్లలు తిరగద్దిక ఏమంటారు మీకు మీటింగ్లు ఉంటాయిరా బయట మీకు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునుడి. అంటే ఒకప్పుడు మనం ఏమో, ఒకప్పుడు మానవుడు అనబడిన వాడు దేవునికి ఏమైపోయాడట? దూరం అయిపోయాడు. మనిషి దేవునికి దూరం అయిపోయాడు. ఈ దూరాన్ని, ఈ ఈ ఖాళీ భాగాన్ని ఎవరు కూడా పూడ్చలేకపోయారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి గల మరొక కారణం ఏంటిదంటే, దేవునికిని మనిషికిని ఆ దూరమై ఉన్నటువంటి ఆ బంధం, దూరమైపోయినటువంటి ఆ సహవాసాన్ని మరలా ఏర్పరచటానికి, మరలా స్థిరపరచటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మానవులను దర్శించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. స్తోత్ర చెప్పాలి గట్టిగా. ఇందుకోసమే, ఇందుకు కారణముగానే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. నీకును నాకును దేవునికి ఏ విధమైనైతే దేవునికి ఏది ఏ విధమైనటువంటి దూరం ఏదైతే ఉందో ఆ దూరాన్ని తొలగించటానికి, ఆ వ్యత్యాసం తొలగించటానికి, ఆ దూరాన్ని తొలగించి సమీపముగా చే దేవుడు చేయటానికి రెండు వేల సంవత్సరాల క్రితం కన్య మరియ గర్భమున ఆయన ఈ లోకంలో జన్మించవలసినటువంటి అవసరత వచ్చింది. మరి ఈ లోకంలో ఆ రీతిగా జన్మించినటువంటి దేవుడు మరి జన్మించిన తర్వాత ఆయన ఏం కార్యం చేస్తున్నాడు అని అంటే అక్కడ రాయబడుతుంది కదా, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. దేవునికి స్తోత్రం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే దర్శనం ఇవ్వడానికి వచ్చాడు. అంటే మానవులతో కలవడానికి వచ్చాడు, మనుషులతో మాట్లాడడానికి వచ్చాడు, మనుషులతో తన మనుషులకు తన స్వరాన్ని వినిపించడానికి వచ్చాడు, మనుషులకి తన బిడ్డలకు ఏమంటే పరలోక రాజ్యం ఎలా ఉంటుందో తెలియపరచడానికి ఈ లోక ఈ లోకానికి వచ్చాడు. వచ్చినటువంటి దేవుడట, వచ్చినటువంటి దేవుడు చేస్తున్నటువంటి కార్యం ఏంటంటే విమోచన కార్యం జరిగించటానికై యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి తన కార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దేనికోసం వచ్చారు ఆయన? రావడానికి గల ముఖ్య ఉద్దేశం విమోచన. విమోచన కలగ చేయటానికి యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం రాయబడిన ప్రకారముగా, ఇదిగో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ఆయన ప్రాణమునివ్వటానికి లోకానికి వచ్చాడు. విమోచన క్రయధనం, విమోచన కలగడానికి తన ప్రాణము పెట్టి, తన రక్తమును కార్చి, తన శరీరమందు శ్రమపరచబడి, తన శరీరము ద్వారా, తన దేహము ద్వారా, తన ఇదిగో యేసయ్య తన ప్రాణం పెట్టుట ద్వారా, ఆయన తన రక్తమును కార్చుట ద్వారా మనుషులకు విమోచన కలగ చేయటానికై యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన సర్వశక్తునిగాను దేవునికి కుమారుడిగాను ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆమేన్. గట్టిగా ఆమేన్. కలర్ బట్టలు వేసుకొని ఆత్మీయత తక్కువ చేసుకుని వచ్చినట్టున్నారు మీరు. మేకప్లు మొహాలే కనబడుతున్నాయి ఈడ. వాటి నిండా మేకప్లే కానీ లోన ఉన్న ఆత్మీయత కనబడట్లేదు. జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి గల ఉద్దేశం అదే, మానవులకు ప్రతిగా విమోచన క్రియధనముగా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఒకప్పుడు పాత నిబంధన కాలంలో ఏ మనిషి అనే పాపం చేస్తే ఆ పాపము నుండి విమోచన పొందడానికి, లేదా లేకపోతే ఒక దాసుడు ఒక యజమానునికి అమ్మివేయబడ్డాడు అనుకోనండి, కొన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో పని చేయాలి. ఏడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి విడుదల పొందుతాడు. విడుదల ఎలా పొందుతాడంటే తనకు మారుగా గొర్రెను కానీ కోడెను కానీ అర్పించి, ఇక నీకు నాకు సంబంధం లేదు, నువ్వు విడుదల పొంది ఉన్నావు, నువ్వు ఎవరి దగ్గరకైనా వెళ్ళొచ్చు అని సూచనగా ఆనాటి దినాలలో పాత నిబంధన కాలంలో ప్రజలు వారు చేసిన తప్పిదములకు, వారు చేసినటువంటి పాపములకు ప్రతిగా వారు అనుభవించవలసినటువంటి శిక్షను, వారు పొందవలసినటువంటి ఆ వేదనను వారికి మారుగా గొర్రెను కానీ కోళ్లను కానీ తీసుకుని వచ్చి వారికి మారిగా బలి అర్పించేటువంటి వారు. ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ మనం చూస్తుంటాం కదా, బలులు అర్పించటం, మేకలు, పొట్టేలను, గొర్రెలను, మేకపోతుల్ని, ఏమంటే కోళ్ళను బలులు అర్పించటం మనం చూస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాతి దేవుడు ఈ బలుల ఈ బలుల వలన, ఈ కోళ్ళ రక్తం వలన, ఈ గొర్రె పిల్లల పొట్టేల రక్తం వలన మనుషుల పాపాలు తీసివేయలేకపోతున్నాయి సంపూర్ణముగాని దేవుడే యోచించి, దేవుడే ఉద్దేశించి, ఏమండి, నిత్య బలి అర్పణగా మానవులలో దాగి ఉన్నటువంటి కర్మతః జన్మతః దాగి ఉన్నటువంటి మానవునిలో మిళితమైపోయినటువంటి ఈ పాపపు బీజాన్ని, ఈ పాపపు అనుభవాలను, ఈ అపరాధములను దేవుడు ఈ పాపపు జీవితముల నుండి తీసివేసి విమోచన కలగ చేయటానికై యేసుక్రీస్తు ప్రభుల వారు విమోచన క్రయధనము వలె ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తి తప్పు చేశాడు. ఆ తప్పు చేసి అతని మీద కేసు ఫైల్ అయ్యి ఫైల్ అయ్యింది. అతడు చెరసాల్లో పడ్డాడు, జైల్లో పడ్డాడు. అతని మీద తప్పు నే నేరం మోపబడి మధ్యలో బయటికి రావాలనుకున్నాడు అనుకోండి, ఎలా రాగలుగుతాడు? రిక్వెస్ట్ చేసుకుంటే రాలేడు, బతిమలాడుకుంటే రాలేడు. మధ్యలో ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ ఉంది. ఏమిటది? గవర్నమెంట్ ఎంప్లాయో ఎవడో ఒకడు వచ్చి బెయిల్ ఇవ్వాలి, అంతేనా? బెయిల్ ఎవడైనా వాడి తరపున బెయిల్ ఇస్తే అంటే ఎంతో కొంత డబ్బులు కట్టాలన్నమాట. చెరసాలలో ఉన్నటువంటి వాడికి బయట ఉన్నటువంటి వాడు, స్వాతంత్రాన్ని పొందుకున్నటువంటి వాడు డబ్బులు ఇవ్వటం ద్వారా ఆ లోపల లోన ఉన్నటువంటి వాడు ఏమవుతాడు? విడుదల పొంది బయటకు రాగలుగుతాడు. అలాగే మనుష్య జీవితాలు లోకమంతయు కూడా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంభములో పడిపోయి మానవుడు నరకానికి ఎడవబడుతుంటే, మానవుడు పాతాళానికి ఎడవబడుతుంటే దేవాతి దేవుడు చూస్తూ చూస్తూ సహించుకోలేక, ఒరే బాబు, ఎలా అయితే మనుషుల బుద్ధులు మారవు, ఎలా అయితే మనుషులలో దాగి ఉన్నటువంటి పాపపు బీజం తొలగిపోదు, నాకు నేనే విమోచన క్రయధనముగా నాకు నేను నా ప్రాణాన్ని, నా దేహాన్ని అర్పించి నా రక్తమును చిందించి మానవులను వారి పాపముల నుండి, వారి అతిక్రమాల నుండి నేను విమోచనగా నేను దిగి వస్తాను, విమోచన క్రయధనముగా నేనే దిగి వెళ్ళి వారి జీవితంలో కార్యాలు జరిగిస్తానని దేవాతి దేవుడు యోచించాడు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడు. విమోచన క్రయధనముగా ఈ లోకంలో జన్మించి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రతి మానవుల కోసం, పుట్టి చనిపోయిన వాడి కోసం, పుట్టి జీవించుచున్న వాడి కోసం, పుట్టబోతున్నటువంటి వాడి కోసం ఒకేసారి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన తన శరీరము ద్వారా, తన శరీర రక్తము ద్వారా, తన శరీర ప్రాణము ద్వారా మనుషులనందరికీ, ఏమండి, మనుషులనందరినీ విమోచన కలగజేసి తన నిత్య రాజ్యంలో స్థిరపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అసలు వాస్తవానికి పాతాళము నరకం అనేది ఎవరి కోసమో తెలుసా? సాతాను గాని కోసం, అని దూతల కోసం ఏర్పరిచినటువంటి స్థలం. అయితే మానవుడు క్రమేపీ సాతాను యొక్క ఆలోచనలు పడిపోతూ, సాతాను పెట్టేటువంటి శోధనలో, పాపపు శోధనలో పడిపోయి సాతాను గారికి నిర్ణయించినటువంటి స్థలానికి వీరు వెళుతున్నారు.
అందుకనే దేవుడు యోచించి మనుషుల కోసం, తన బిడ్డల కోసం స్థిరపరిచినటువంటి పరలోక రాజ్యానికి తన బిడ్డల్ని తీసుకుని పోవటానికై విమోచన క్రియధనముగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. పౌలు భక్తుడు కూడా తెలియజేస్తాడు చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. దయచేసి వ్యర్థముగా ఎవరు తిరగద్దండి. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనమే మూలుగుచూ ఉన్నాము. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు, దేహ విమోచనం అనేది ఒకటి జరగాలి. ఈ దేహ విమోచన జరగాలి. ఈ దేహములో మనం ఉన్నంత వరకు, ఈ శరీరములో ఉన్నంత వరకు మనలో ఒక పోరాటం. ఏమిటా పోరాటం? పాపముతో నిత్యం పోరాటం జరుగుతూ ఉంటుంది, అతిక్రమాలతో నిత్యం పోరాటం జరుగుతూ ఉంటుంది. ఈ శరీరము కొన్ని పాపాలకు కొన్ని పాపాలను అపేక్షిస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదు పంతొమ్మిదిలో వాక్యం చెబుతుంది, శరీర కార్యాలు స్పష్టములై ఉన్నాయి. జారత్వము, అపవిత్రత, కోపము, ద్వేషము, కాముకత్వము, విగ్రహారాధన, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మరియు మొదలైనవి. ఈ శరీరం నిష్ప్రయోజనమైనది, శరీరం బలహీనమైనది. ఈ శరీరం ద్వారా మనం దేవుని రాజ్యానికి చేరలేము. ఈ శరీర ఆలో ఆశల ద్వారా మనం పరలోక రాజ్యానికి చేరలేం. అందుకనే ఈ శరీరము విమోచన పొందాలి. శరీరం వేరై ఈ శరీరములో ఉన్నటువంటి ఆత్మ విమోచన పొంది దేవుని నిత్య రాజ్యానికి వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకయ్యా ఈ లోకానికి వచ్చాడంటే, శరీరమును నిష్ప్రయోజనముగా చేసి ఆత్మను శరీరముల నుండి విమోచన కలగజేసి ఆ ఆత్మను దేవుని రాజ్యములో తానుడు ఆ మహిమ రాజ్యంలో స్థిరపరచటానికి ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేశాను. హల్లెలూయా. ఈ రోజున ఈ క్రిస్మస్ పండుగ నీకు దీవెనకరంగా ఉండాలంటే, యేసు ప్రభు యొక్క జన్మ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మన జీవితాలకు మేలుకరంగా ఉండాలంటే, కొత్త బట్టలు కొనుక్కుంటేనో, ఇంట్లో పిండి వంటలు చేసుకుంటేనో, ఇంటి పైన స్టార్ వెలిగిస్తేనో, దేని బిడ్డారా ఈ విధంగా బంధువు పది మంది బంధుమిత్రాదులు ఇంటికి పిలిపించుకుని సంతోషంతో సంబరములతో నాట్యం ఆడితేనో మన బ్రతుకులు మారవు.
ఈ christmas దినములలో ఇదొక్కటి చేయండి. ఈ christmas దినములలో ఈ ఒక్క పని చేయండి. ఏమిటో తెలుసా? మీ బ్రతుకులు మార్చుకొని, మీ స్థితిగతులను మార్చుకొని, ఏ పాపము నీ జీవితం నీ జీవితాన్ని ఏలుబడి చేస్తుందో, అది కోపమా, అది సినిమానా, అది సీరియలా, అది భూత, లేకపోతే చెడు ఏది నీ జీవితాన్ని ఏలుబడి చేస్తుందో అందులో నుంచి దేవుని కృప ద్వారా నీవు విమోచన పొంది బాప్తిసం తీసుకొని యేసు ప్రభు నిజమైన దేవుడని అంగీకరించి రక్షణ పొందండి. ఇలా నువ్వు చేయగలిగితే నిజమైన christmas పండుగలో ఉన్న ఆశీర్వాదాన్ని, మేలులు తప్పనిసరిగా మీరు చూడగలుగుతారు, అనుభవించగలుగుతారు. హల్లెలూయా. అలాగే ఈ christmas దినములలో ఏమండి, అందరూ కూడా ఇంకో పని చేయండి. అందరూ కూడా ఒక పని చేయండి. ఏమిటో తెలుసా? ఈ christmas ఈరోజు ఇరవై నాలుగు గంటలు గడవక మునుపే, ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు గడిచిపోవడానికంటే ముందుగానే ఎవరికైనా ముగ్గురికి, మీకు తెలిసిన వాళ్ళకి కాదు కానీ ఎవరికైనా ముగ్గురికి యేసు ప్రభు నీ కోసం పుట్టాడు, నీ కోసం ఆయన జన్మించాడు, నీ పాపములను విడిపించటానికై, నీ అతిక్రమ జీవితంలో నుంచి నిన్ను విడిపించడానికే యేసయ్య నీ కోసమే పుట్టాడన్న సమాచారాన్ని ఎవరికైనా ముగ్గురికి తెలియపరచండి. తర్వాత దేవుడు నీ పట్ల ఘనకార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇంతగా మనం జరుపుకొని యేసు ప్రభు గురించి మనము ఆయన పుట్టుకను గురించి మనం తెలియపరచకపోతే అది అసలు నిజమైనటువంటి christmas పండుగ ఆరాధన దినమే కాదు. అది దేవదూతలు ప్రకటించారు యేసు ప్రభు జన్మించాడని. గొర్రెల కాపరులు ప్రకటించారు, బెత్లెహేము వరకు వెళ్ళి అక్కడ ఏమండి ప్రకటించారు. తర్వాత సుమెయోను దేవుని రాజ్యం గురించి, యేసు ప్రభు పుట్టుకను గురించి తెలియజేశాడు. ఆ తర్వాత అన్న అనబడినటువంటి వృద్ధ ప్రవక్త, ముసలి ఏమండి స్త్రీ ప్రవక్త దేవుని పుట్టుకను గురించి ఆయన జన్మించాడని అనేకులకు ఆమె కూడా తెలియజేస్తుంది. ఆమె కూడా ఏమని తెలియజేస్తుంది తెలుసా? లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో చూడండి. ఆమె కూడా ఆ గడియాలను లోపలికి వచ్చి దేవుని కొనియాడి అంటే ఆరాధించి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. దేవునికి స్తోత్రం. అన్నమ్మ గారు దేవుని దేవుని దగ్గరకు వచ్చింది, ఆయనను చూసింది, ఆయన ఆయనను చూసింది, ఆయనను ఆరాధించింది, కొనియాడిందట. కొనియాడి అంటే ఆరాధించింది, హృదయంలో సంతోషంతో సంబరమాడింది. ఈరోజు మనం కూడా సంతోషించాం, పిల్లలు కూడా చక్కగా నాట్యమాడి ప్రభుని ఆరాధించారు. నేను కూడా పాట పాడి ప్రభుని స్తుతించాను. తర్వాత ఆరాధన అయిపోయిన తర్వాత చక్కగా భోజనం చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరి తీరిగ్గా ఇంట్లోకి వెళ్ళి పడుకోవటం కాదు, ఎవరికైనా ఫోన్ చేసైనా మీ స్నేహితులు ఎవడైనా మారు మనసు పొందిన వాడు ఎవడైనా ఉంటే, మీకు తెలుగు మీకు బంధువులలో ప్రభు గురించి తెలియని వాడు ఎవడైనా ఉంటే, నీ పక్క నీ ప్రక్కన ఉన్నటువంటి ఇంటి వారిలో ఎవడైనా దేవుని గురించి తెలియని వారు ఉంటే ముగ్గురికి ఆ ముగ్గురికి ఏమండి, యేసు ప్రభు నీ కొరకే పుట్టాడని తెలియపరచండి. దేవుని రక్షణ వారు పొందుకోగలుగుతారు. ఎంతమంది ఆ ముగ్గురికి తెలియపరచ ఎంతమంది చెప్పటానికి సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది చెప్తారు? మీ కుడి హస్తాన్ని చూపించ చూపిస్తారా నాకు? ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత, ఈరోజు గడవక ముందే ఎంతమంది యేసు ప్రభు నీ కోసం పుట్టాడని ముగ్గురికి ఎంతమంది చెప్తారు? ఇక్కడ కుర్చీలో ఉన్న భక్తులు చెప్పరా? ఏం చెప్పరా? మందిరానికి వచ్చేట అలా వచ్చి అట్లా వెళ్ళిపోతారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పని చేయండి, దేవుడు మన పట్ల సమాధానమును సంతోషమును ఈ christmas దినములలో దేవుడు మనకు నిండుగా మెండుగా దయచేయబోతున్నాడు. అటు కృప దేవుడు మనకందరికి దయచేయనుగాక. అది లేచిపడండి, చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. చివరిగా ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. Praise the Lord, hallelujah. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను, వారికి విమోచన కలగజేసెను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ పగలకాల సమయాన బట్టలైతే మారి మారినాయి, కానీ మన బ్రతుకు మారిందా? నన్ను చూడమని కాదు, ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం మన హృదయ లోతుల్లోనికి మనం తొంగి చూసుకుందాం. బట్టలైతే మార్చాం, కానీ మన బ్రతుకు మార్చుకున్నామా? ఇంటికి రంగులైతే కొట్టాము, కానీ మన హృదయానికి మన హృదయానికి మారు మనసును ధరించుకున్నామా? ఈ రోజున ఎన్ని christmas పండుగలు నువ్వు ఇంత సంబరంగా జరుపుకున్న నీ బ్రతుకులో పెద్దగా మార్పు ఉండదేమో, కానీ నీ బ్రతుకును మార్చుకొని చేస్తే, నీ బ్రతుకును మార్చుకొని నువ్వు దేవునికి చేస్తే ఆ పండుగ, ఆ ఆరాధన నీ జీవితానికి మేలుకరంగా ఉంటుంది, నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ పగలకాల సమయాన ప్రభువా, నా హృదయములను మీరు జన్మించి ఉన్నారు, నా మనసులో మీరు పుట్టి ఉన్నారు ప్రభువా. నాకు ఇదిగో నా బంధువులు కూడా అనేక మందిని మిమ్మల్ని, నీకు తెలియని వారు, మిమ్మల్ని ఎరగని వారు ఎంతోమంది ఉన్నారు. వారికి అందరికీ తెలియపరచడానికి సహాయం చేయండి. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతి ఘనత మహిమ ప్రభావములను మీకు మాత్రమే ఆరోపించుకుంటూ మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ పగలకాల సమయాన్ని నీ సన్నిధికి చేరి ఈ christmas పండుగ దినమున, ఈ సంతోషభరితమైన దినమున తండ్రి మీ మాటలు వినేటువంటి కృప, ధన్యత, సమయాన్ని, భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. బిడ్డలు నాన్న ఎంతో ఆశతో నీ సన్నిధిలో చేరి ఉండగా ఒక్కొక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు, మేము నమ్ముతూ ఉన్నాం. అవును నాయనా, ఈ లోకానికి మీరు వచ్చింది ఇదిగో మానవులలో తెగిపోయినటువంటి దైవ సంబంధాన్ని మళ్ళా ఏర్పరచటానికి, మానవులను పాప జీవితంలో నుండి నాయన అతిక్రమాల జీవితంలో నుండి విమోచన కలగ చేయటానికి యేసయ్యా మీరు ఈ లోకానికి వచ్చారన్న సత్యాన్ని నాయన మేము గ్రహించి ఆ రీతిగా మేము ముందుకు నడిపించబడేటువంటి భాగ్యాన్ని మా అందరికీ మీరు దయచేసి దీవించి మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనుమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను మా పరలోకపు తండ్రి. రెండు చేతుల పైకెత్తి ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.